ఏంటండి హత్యలు, ఆత్మహత్యలు, అత్యాచారాలు, యుద్ధాలు, మరణాలు, ఇలాంటి కథలున్న ఈ పుస్తకాన్ని జీవగ్రంథం అంటారేంటి అంటారు. గ్రంథంలో తనంతట తన జీవం లేదు. గ్రంథం వెనకాల ఉన్న ఆత్మను, జీవము గల ఆత్మ, జీవాన్నిచ్చే ఆత్మ. అందులో ఉన్న కథల్లోనూ, కథకుల్లోనూ, అక్షరాల్లోనూ, అచ్చుల్లోనూ జీవం లేదు. వెనుకున్న ఆత్మ ఆ అక్షరాల నుండి, అచ్చుల నుండి, కథల నుండి, కథకుల నుండి మన జీవితాలకు మరలా జీవాన్ని ఇచ్చి జీవాన్ని పుట్టించే ఆ యొక్క ఆత్మను బట్టి ఈ గ్రంథాన్ని జీవగ్రంథం అంటారు. అక్షరాలు కాదు, ప్రసంగికులు కాదు, ఆత్మ, ప్రేరేపించిన ఆత్మ మన పఠనను, మన యొక్క వినికిడిని, మన యొక్క ప్రకటనను ప్రతిష్ఠించే ఆత్మ. ఆ ఆత్మ మరణతుల్యుడైన అబ్రహాము సారా నుండి ఎలాగ జీవాన్ని పుట్టించిందో ఈ యొక్క పుస్తకాన్ని నుండి, ఈ బైబిల్ నుండి మన జీవితాల్లో మరలా జీవాన్ని పుట్టిస్తుంది. అందుకనే దీనిని జీవగ్రంథము అని అంటారు.